Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో నత్తలు శనగపప్పు కర్రీ అండి. ఇది పాతకాలం వంట అండి. ఈ నత్తలు మజ్జిగ, నిమ్మకాయ, ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకోవాలండి, జిగురు ఉండదు. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీట్ అయ్యాక మీడియం సైజ్ 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని 3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. అర స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక మనం శుభ్రం చేసుకున్న నత్తలు వేసుకోవాలండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసేలాగా కలుపుకోవాలండి. 50 గ్రాముల శనగపప్పు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయ్యాక ఇలా కుక్ అయ్యి ఉంటుందండి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. 2 స్పూన్లు ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా కుక్ అయి ఉంటుందండి. మొత్తం మసాలాన్ని మిక్స్ పెట్టిన పొడి అండి ఇది. మొత్తం 2 స్పూన్లు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన నత్తల కూర రెడీ అయిపోయిందండి. ఈ నత్తల కూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చికెన్ కూరలే ఉంటుంది వండుకుంటే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.